కొంతమంది టిడిపి వీరాభిమానులు చెప్తున్నారు నూట యాభై నూట అరవై అలాంటి పరిస్థితి ఇది ఒక్క ప్రశ్నకి జూన్ ఒకటో తారీఖున కేరి సర్వే చూడాలని చెప్తున్నారు ఓకే నెక్స్ట్ సార్ మొత్తం మాట్లాడుతాం ఫైనల్ గా పార్లమెంటు స్థానాలు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించి మీరు రిపోర్ట్ దీన్ని కూడా చేశారు ఎన్ని వచ్చే అవకాశం ఉంది నంబర్స్ అంటే ఏం చెప్తారు అంటే అది కూడా జూన్ ఒకటే చెప్తాం బట్ మెజారిటీ స్థానాలు ఆబ్వియస్లీ కూటమి కూటమికి వచ్చే అవకాశం ఉంది ఓకే సార్ ఒకటే ఒకటి లాస్ట్ ఫైనల్ క్వశ్చన్ బీజేపీ కలయిక కూటమికి ప్లస్ ఆ మైనస్ అంటే ఏం చెప్తారు కీకే అంటే అది మిక్స్డ్ గా ఉంటుంది సార్ ఒకే ప్రశ్న గా ఇప్పుడు ఒకటి చోట రెండు కేటగిరీ డివైడ్ చేస్తాను ఫస్ట్ బీజేపీ కలవడం వల్ల ఇమీడియట్ గా వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే మీకు అన్ని నియోజకవర్గాల్లో డిఎస్పీ కేడర్ నుంచి ఎస్పీ కేడర్ ఇట్లాంటి వాటిలో ఆర్గనైజింగ్ విషయాల్లో అప్పటి దాకా ఉన్నటువంటి వైఎస్ఆర్ సిపి ఫేవరింగ్ ఉన్నటువంటి ఏదైనా ఆర్గనైజ్ చేయాలన్నా డబుల్ మంచిది కాదు డబుల్ అది కాదు మామూలుగా లేదా మాట్లాడేదానికి లేదా వాళ్ళ మీద ఉన్న ప్రెషర్ కి వీటికి గా ఉంది ఒకసారిగా బీజేపీ తోడంతో సెంట్రల్ పార్టీ కాబట్టి ఇన్స్ట్రక్షన్స్ వాటితో ఆబ్వియస్ గా ఓటమికి ఒక ధైర్యం వచ్చింది మనం మనకేం కాదు పోలీసుల నుంచి మనకేం కాదు అనేది ఒక బీజేపీ తోడంతో ఇక్కడ ఇక్కడ అక్కడ కొడితే లైట్ వేసి ఇక్కడ స్విచ్ లైట్ వెళ్ళినట్టు ఇక్కడ అడ్వాంటేజ్ వల్ల నెగిటివిటీ కూడా ఇప్పుడు ఆప్లీస్ గా ఒక పది మంది ముస్లిం సోదరులు లేదా క్రిస్టియన్ సోదరులు ఎవరున్నారు వాళ్ళు పవన్ కళ్యాణ్ ర్యాలీ అవుతున్నారు జస్ట్ అవుతున్నారు ఎప్పుడైతే బీజేపీ అసోసియేట్ అయితే అన్ని ఓట్ బ్యాంకింగ్ పోతుంది అన్న కానీ బట్ ఎంతో కొంత సెక్షన్ ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ వాళ్ళల్లో ఉండేదని ఎఫెక్ట్ ఇచ్చేదానికి ఆస్కారం ఉంటుంది అట్ ది సేమ్ టైమ్ మన దగ్గర కూడా ఏంటంటే ఒక ముస్లిం ఉన్నారు అనుకోండి ఈ రోజు మంచి రోజు ఏందో షాప్ ఓపెన్ చేస్తున్నాం చూడండి అరే భాయి మనం కలిసి బిర్యానీ తిందాంప నా బిర్యానీ ఇది అని చెప్పే కనెక్టెడ్ గా ఉంటుంది ముస్లింస్ ఓకే సో వాళ్ళలో బిజెపి కలిసినా బీజేపీ కలవబో ఒక స్టేట్ లో ఒక స్టాండర్డ్ అప్పిరవే అండి ఒకటి ముందు కలుస్తున్నాడు ఒకటి వెనకాల కలుస్తున్నాడు కానీ మొత్తానికి బీజేపీ మన రాష్ట్రంలో లేరనేది క్లారిటీ ఉంది అందరికి ఓకే బీజేపీని అపోజ్ చేసే పరిస్థితులు ఏ పార్టీకి లేవు కదా ఇప్పుడు మనకు ఎలక్షన్స్ వచ్చేసరికి అందరూ సపోర్టింగ్ అందరూ సపోర్ట్ కావాలి సో అదే ఆ పొలిటికల్ మెచ్యూరిటీ ఉన్నటువంటి కమ్యూనిటీస్ కూడా ఉన్నాయి కాబట్టి అది వాళ్ళు కవర్ చేయగలుగుతున్నారు లాస్ట్ ఫైనల్ గా ఒకటి ఒక కేకే గారిని నమ్ముకొని బెట్టింగ్ పెడుతున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు అంటే ఒకటో తారీఖు దాకా ఆగమంటారా లేకపోతే నాలుగో తారీఖు దాకా కాదు సార్ ఒకటి నేనేం చెప్పగలుగుతాను ఒకటి మీరు స్మోక్ చేస్తాను ఫుల్ గా ఎక్కువ తాగద్దండి ఒకటి అప్పుడు నేను చెప్పగలుగుతాను అంతే అట్లాగా మీరు వద్దన్నా వద్దు ఆపినా చేస్తారు కాబట్టి నేను ఒకటి కన్ఫర్మ్ పాజిటివ్ చెప్పేది ఏంటంటే నా దగ్గర ఒక పది రూపాయలు అనుకో సార్ ఒక రెండు రూపాయలతో మీరు సినిమాకి వెళ్తారు షికార్కి వెళ్తారు పెట్టి కొనుక్కుంటారు గోల్డ్ కొనుక్కుంటారు అది ఒకరు వాళ్ళు పెట్టింది దాని కంఫర్ట్ జోన్ పోయినా పర్లేదు అండి ఖర్చు పెట్టినది సో అలాగా మొత్తం పది రూపాయలు పెట్టేసి రిస్క్ చేసి కుటుంబాలు అలా ఇబ్బంది పడద్దు అని ఫేవర్ గా చెప్తాను ఇంకోటి అసలు బెట్టింగ్ ఎంకరేజ్ అంటే ఎంకరేజ్ వద్దన్నా చేస్తారు దాంట్లో ఒక చిన్న ఇన్స్ట్రక్షన్ చెప్పేది ఏంటంటే అది చేసుకోండి అలా చేసుకున్నారు సేఫ్ జోన్ లో చేసుకోండి కానీ పూర్తిగా ఉన్నదంతా పోయేది కానీ ఓకే ఓకే అని ఎలాగో చేస్తున్నారు కాబట్టి మేక్ దట్ డోంట్ మోర్ రాబోతున్నాయి జూన్ సంబంధించి సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఆ రోజున కేకే ఏం చెప్పబోతున్నారు అంటే ఏం చెప్తారు భారతీయ మీడియా పరంగా ఏం చెప్తారు అప్పుడు అంటే ఇప్పుడు దాకా మీరు ఎప్పుడు ఎవరి దగ్గర వినబరే రాబోతుంది సార్ ఏ సర్వే కంపెనీ దగ్గర ఎవరు వినండి గుర్తుపెట్టుకోండి ఇప్పుడు దాకా ఏ సర్వే కంపెనీ దగ్గర కూడా కేకే గారు చెప్పే నెంబర్ వినండి నెంబర్ చెప్పబోతారు అది ఒకటో తారీఖు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ కి ఇంకోటి మేము తీసుకున్న స్టాండ్ మాకు ఒక అది అనుకున్నప్పుడు నిద్ర లోపల ఇట్లా పై కాన్ఫిడెంట్ గా లోపల గత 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 అది ఎందుకంటే ఇప్పుడు దాకా ఏ సర్వే కంపెనీ అని భారతదేశంలో ప్లస్ ఆర్ మైనస్ టెన్ అని ఒక బ్రాకెట్ చెప్పుద్ది దీని లోపల రావచ్చు అనేది ఫస్ట్ టైం నేను తీసుకున్న డిసిషన్ ఏంటంటే సింగిల్ నెంబర్ చెప్దామని ఓకే ఒక నెంబర్ చెప్దాం టీడీపీకి ఇది నెంబర్ అంటే ఇది వైఎస్ఆర్ సిపికి ఇది అంటే ఇది జనసేనకి ఈ నెంబర్ బీజేపీకి బీజేపీ నెంబర్ పార్లమెంట్ సింగిల్ నెంబర్ ఇదే వస్తున్నాయి సో ఆబ్వియస్ గా మాకు ప్లస్ ఆర్ మైనస్ టెన్ చెప్పడం అనేది మంచి సేఫ్ కంఫర్ట్ జోన్ హ్యాపీగా ఉంటుంది హ్యాపీగా ఉంటుంది ఖచ్చితంగా కలు మూసుకొని సింగిల్ నెంబర్ చెప్పడంలో సింగిల్ నెంబర్ చెప్పడంలో ఆ భయం ఉంటుంది ఆ బాధ్యత కూడిన భయం ఉంది ముఖేష్ గారు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ లో మీరు సర్వే చేసి ఉంటారు ఏంటి అసలు పరిస్థితి ఎలా ఉంది అంటారు ఏంటి జిల్లాల మనకు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల తర్వాత మొన్న డిసెంబర్ ముప్పై తారీఖు ఒక ప్రీపోల్ ఇచ్చాం డిసెంబర్ మూడు మనకు గవర్నమెంట్ అది ఇక్కడ తెలంగాణలో ఫామ్ అయింది డిసెంబర్ ముప్పై తారీఖు ఒక ప్రీపోల్ ఆంధ్రప్రదేశ్ మీద ఇవ్వడం జరిగింది ఆ రోజు మనం చెప్పిన ఈక్వేషన్స్లో ఏం చెప్పామంటే నూట పదిహేను నుంచి నూట ఇరవై ఎనిమిది సీట్లు వస్తాయని ఇవ్వడం జరిగింది ఆ రోజు ఈక్వేషన్స్ అలా ఉన్నాయి ఎవరికంటే తెలుగుదేశం పార్టీకి ఓకే తెలుగుదేశం పార్టీ జనసేన కమ్యండిగా వస్తాయని తర్వాత తర్వాత ఏం జరిగిందంటే ఈ తెలుగుదేశం పార్టీ జనసేనలో ఎన్డీఏ కూటమిలో చేరడం బీజేపీ పార్టీ జాయింట్ అవ్వడం తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఏపీ పీసీసీగా అవ్వడం దాని తర్వాత సిద్ధం సభల తర్వాత జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ అనూహ్యంగా పెరగడం ప్రజల కనెక్టివిటీ పెరగడం అంటే అతను మాట కూడా ప్రజలు బాగా గుర్తుపెట్టుకున్నారు అవ్వ అక్కల్ని బాగా టార్గెట్ చేసుకొని నీ ఇంట్లో మంచి జరిగింది అంటే నాకు ఓటు అన్నప్పుడు ఒక సెంటిమెంట్ అనేది క్రియేట్ చేయడానికి ప్రయత్నించడం దాని తర్వాత అనూహ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ భేటీ ఇవన్నీ ఈక్వేషన్స్ ని తీసుకున్న తర్వాత మొన్న మే పదమూడు ఎన్నికలు జరిగినప్పుడు మే పదకొండున మూడ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రీ పోల్ అనేది ఒకటి ఇవ్వడం జరిగింది అందులో మేము క్లియర్గా ఇచ్చాం కూటమితోటి నూట ఐదు నూట ఎనిమిది నుంచి వన్ వన్ నైన్ వన్ నాట్ ఎయిట్ వన్ వన్ నైన్ సీట్స్ తోటి గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది కూటమి అనేది ఒక ఈక్వేషన్ ఇచ్చాం నూట పది కాన్స్టెన్సీ ఏంటంటే క్లీన్ కంటెస్ట్ లో ఉన్నాయి కాబట్టి అవి అటు ఇటు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇవ్వడం జరిగింది కానీ పోలింగ్ రోజు ఈక్వేషన్స్ కొంచెం అటు ఇటు ఎందుకంటే పోలింగ్ తర్వాత ఆంధ్రప్రదేశ్ లో ఒక వేవ్ ఎలక్షన్ టైటింగ్ ఎలక్షన్ టైట్ జరిగింది వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఈక్వేషన్స్ మారినాయి అని కొంచెం ఒక ప్రాపకండా బాగా క్రియేట్ అయింది మీరు కూడా విని ఉంటారు అయితే అది ఎంతవరకు వాస్తవం అనేది మళ్ళీ పద్నాలుగు పదిహేనో తారీఖు అంటే రాయలసీమ ప్రాంతం ఎస్పెషల్లీ ఒక యాభై రెండు నియోజకవర్గాల్లో ఏదైతే ఉందో ఒక యాక్టివిటీ చేయడం జరిగింది చిన్న జరిగినప్పుడు మేము ఒక విషయాన్ని కనిపెట్టాం అది కనిపెట్టిన విషయం ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా సంక్షేమ పథకాలు వస్తున్న ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో అంటే ఫర్ సపోజ్ మహిళల్లో అమ్మఒడి కానీ నవరత్నాలు తీసుకుంటున్నారో అప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం అనుకూలంగా ఉన్న ఓట్ బ్యాంక్ అది కానీ ఎలక్షన్స్ తర్వాత గమనించిన విషయం ఏంటంటే ఒక మిడిల్ క్లాస్ కుటుంబాన్ని తీసుకుంటే ఒక రైతు చిన్న రైతు కుటుంబాన్ని తీసుకుంటే ఆ ఇంట్లో జగన్ ప్రభుత్వం వల్ల ఒక రెండు పథకాలు వస్తున్నాయి అప్పుడు ఆ ఇంట్లో ఉన్న తల్లి తండ్రి ఎవరైతే ఉన్నారో అంటే తల్లి మాత్రం జగన్మోహన్ రెడ్డికి వేశారు కానీ ఆ ఇంట్లో ఉన్న పిల్లలు ముప్పై సంవత్సరాల్లో పిల్లలు ఏం చేశారంటే కూటమికి ఓటేయడం జరిగింది అంటే అది సైలెంట్ ఓటింగ్ సైలెంట్ ప్రాతిపదికన అంటే వేవ్ వేవ్ ఎలక్షన్ జరగలేదు తెలంగాణలో జరిగినట్టు బట్ సైలెంట్ ఓటింగ్ మాత్రం ఆంధ్రప్రదేశ్ లో బ్రహ్మాండంగా జరిగిందని ఒక స్పష్టంగా అర్థం అయిపోయింది అనుకునేవాళ్ళు ఇప్పుడు మారింది అనమాట అయితే ఇంకొక విషయం గమనించింది ఏంటంటే విజయవాడ ఇటు సైడ్ విజయవాడ ఉమ్మడి కృష్ణా జిల్లా ఉమ్మడి కృష్ణా జిల్లా ఈస్ట్ వెస్ట్ లో గమనించింది ఏంటంటే ఆ రోజు ఎలక్షన్ రోజు ఎలక్షన్ కు ముందు రోజు హైదరాబాదు బెంగళూరు చెన్నై అటు బయట బయట ఉన్న ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులు ఉద్యోగస్తులు వీళ్ళందరూ కూడా ఒక సంక్రాంతి పండగ వచ్చినట్లు ఓటేయడానికి వచ్చారు అయితే ఆ ఆ ముందు రోజు వరకు ఇంట్లో తల్లిదండ్రులు ఈ సంక్షేమ పథకాలకు కట్టుబడి ఓటేయాలని అనుకున్న ఓటర్స్ ఇది జగన్కి ఓటేయాలని అనుకున్న వీళ్ళు వచ్చి వాళ్ళని మోటివేట్ చేయడం జరిగింది ఓకే బయట నుంచి వచ్చిన ఓటర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ ఇంట్లో ఉన్న తల్లిదండ్రులను కూడా సైలెంట్గా కేయించారు అట్లే ఈ రకంగా ఏం జరిగిందంటే కూటమికి సైలెంట్ ఓటింగ్ అనేది బాగా పడింది సెవెంటీ పర్సెంట్ సైలెంట్ ఓటింగ్ కూటమికి పడిపోయింది అనేది ఒక స్పష్టత అనేది మాకు క్లియర్ గా ఉంది అది ఏ మేరకు పడింది ఎన్ని సీట్లు ప్రభావితం చేస్తుందని రేపు ఎగ్జిట్ పోల్ లో మనం క్లియర్గా చెప్పుకుందాం ఓకే ఇప్పటివరకు ఖచ్చితంగా నిర్ణయం ఏంటంటే ఓకే సైలెంట్ ఓటింగ్ అనేది కూటమి సైడ్ ఉండింది అండ్ బయట నుంచి వచ్చిన ఓటర్లు ఈ ఫోర్ పర్సెంట్ ఎవరైతే మైగ్రేటెడ్ ఓటర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఓటర్స్ కూటమికి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూటమికి ఓటు వేసినట్టు మనం గమనించడం జరిగింది అంటే ఇవన్నీ చూస్తే మనకు కనిపించేది ఏంటంటే రేపు మనం జూన్ ఫస్ట్ నేను ఇచ్చే ఎగ్జిట్ పోల్స్ లో మొన్న ఇచ్చిన ప్రీ పోల్ ఏదైతే ఉందో మే లెవెన్త్కి కి ఇచ్చిన ప్రీ పోల్ దానికన్నా ది బెస్ట్ పిక్చర్ ఇవ్వబోతున్నావు అనేది ఒక క్లియర్ ఉంది కానీ ఎన్ని సీట్లు అనేది మాత్రం ఆ రోజు చెప్తా ఎగ్జిట్ పోల్స్ ఎగ్జిట్ పోల్స్ అంటే ఇక జిల్లాల వారికి చూసినట్లయితే శ్రీకాకుళం నుంచి విజయనగరం అవన్నీ ఎలా ఉన్నాయంటారు ఇప్పుడు శ్రీకాకుళంలో మనకు పది సీట్లు అండి శ్రీకాకుళంలో పది సీట్లలో ఏంటంటే మొన్నటి వరకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండింది బట్ ఇక్కడ ఏంటంటే కొంచెం పెరిగే అవకాశాలు ఒక రెండు స్థానాలు పెరుగుతుంది ఓకే విజయనగరంలో రెండు స్థానాల వరకే ఉండే మన డిసెంబర్ మన మే పదకొండుకు మనం ఇచ్చిన దాంట్లో బట్ ఇంకొక రెండు స్థానాలకు కొంచెం అనుకూల అంశాలు అయితే వాతావరణం కనపడుతుంది ఇక విశాఖపట్నం మొదటి నుంచి కూడా జనసేన టీడీపీ కూటమికి అనుకూలంగా ఉన్న జిల్లా ప్రస్తుతం కూడా అలానే కొనసాగుతూ ఉంది ఈస్ట్ లో కొంచెం భారీ పరిణామాలు అయితే ఉన్నాయి వీళ్ళు ఊహించిన దానికంటే ఒక రెండు సీట్లు ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే క్లియర్ గా ఈస్ట్ వెస్ట్ కూటమికి కూటమికి ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఒక రెండు మూడు స్థానాల్లో తప్ప మచిలీపట్నం పార్లమెంట్ అయితే క్లీన్ స్వీప్ చేస్తుంది క్లీన్ స్వీప్ చేస్తుంది విజయవాడ పార్లమెంట్ లో కొంచెం రెండు స్థానాల్లో కొంచెం డౌట్ ఉంది అంటే బాలచోరి గారు అండి బాలశ్వరి అంటే పార్లమెంట్ బాలశ్వరి అంటే అసెంబ్లీ నేను చెప్తుంది ఓకే అదే విధంగా గుంటూరు ఉమ్మడి గుంటూరు జిల్లాలో వచ్చేసి పల్నాడు మళ్ళీ క్లీన్ స్విప్ చేసే అవకాశాలు ఉంది ఒక సీటు నర్సరావుపేట సీట్ డౌట్ లో ఉంది మిగిలినవి కూడా క్లియర్ గా ఎడ్జ్ ఉన్నాయి గుంటూరు పార్లమెంట్ లో ఒకటి రెండు సీట్లు మినహాయించి మొత్తం కూడా క్లియర్ హెడ్జే ఉన్నాయి ప్రకాశంలో కొంచెం సెవెంటీ థర్టీ రేషియో లో కనిపిస్తుంది అది ఏది జరుగుతో చూడాలి దాని తర్వాత నెల్లూరులో వచ్చేసి సిక్స్టీ ఫార్టీ రేషియో ఉంది ఇక మిగిలింది వచ్చేసి రాయలసీమ యాభై రెండు నియోజకవర్గాల్లో మంచి ఫిగరే కూటమికి రాబోతుంది క్లియర్ గా స్పష్టంగా తెలుస్తుంది కూటమికి కూటమి అనంతపూర్ చిత్తూరు కూటమికి ఎక్కువ ఫేవర్ ఉన్నాయి కడప జగన్ ఫేవర్ ఉంది కర్నూలు కొంచెం ఆటిఇట్ రేషియోలో ఉంది అంటే మీరు సర్వే చేసిన ప్రకారం ప్రభుత్వ వ్యతిరేకత ఏమేమి పాయింట్ల వ్యతిరేకత అంటే మొదటిది ఏంటంటే యూత్ మమ్మల్ని రివర్స్ అడిగిన సర్వేకి పోయినప్పుడు యూత్ అడిగిన ప్రశ్న అంటే మా టీంని ఇచ్చాపురం నుంచి కుప్పం వరకు కామన్గా ఒక రెండు పాయింట్లు వినపడ్డాయి ఒకటి ఏంటంటే యూత్ అడిగిన ప్రశ్న ఏంటంటే ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించాడు ఒక సీఎం ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించిన సీఎం కదా వాట్ ఈజ్ యువర్ క్యాపిటల్ అంటే నో ఆన్సర్ అని చెప్తున్నారు మన రాష్ట్రానికి రాజధాని లేకుండా పరిపాలించిన చరిత్ర అనేది ఒక ఆంధ్రప్రదేశ్కే చెందుద్ది సో రాష్ట్రానికి రాజధాని లేనప్పుడు మిగిలిన విషయాల్లో కూడా కొంచెం వెనకబడి ఉంటాం అభివృద్ధి విషయంలో కూడా వెనకబడి ఉంటాం అనేది చాలా ఒకటి ఉంది అట్ ద సేమ్ టైం ఎంప్లాయ్మెంట్ ఎకానమిక్ క్రియేషన్ వీటన్నిటిలో కూడా ఇప్పుడు నవరత్నాలు సంక్షేమ పథకాలు ఇప్పుడు సంక్షేమ పథకాలు రెండు వేల పత్ నాలుగు నుంచి ఏ గవర్నమెంట్ ఏర్పడినా వాళ్ళు ఇస్తూనే వస్తున్నారు అబ్జర్వ్ చేస్తే సంక్షేమ పథకాలతో కాదు సంక్షేమ పథకాలతో పాటు ఎంప్లాయ్మెంట్ అండ్ ఎకనామిక్ క్రియేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి వ్యతిరేకత అనేది బాగా చోటు చేసుకుంది అయితే అనుకూలత మహిళా బ్యాంక్ సంక్షేమ పథకాలు సంక్షేమం ఎలా ఉంది అంటే అంత ముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు వచ్చినాయి వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు రోజు కూలి కూలీ అవన్నీ చూసుకొని రోజుకు వంద రెండు వందలు మిగిలేటి కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏం జరిగిందంటే వీళ్ళకి రోజు కూలీలతో పాటు సంవత్సరానికి ఒక యాభై వేల లక్ష రూపాయలు మిగులుతుంది ఈ సంక్షేమ పథకాల వల్ల ఆ యాభై వేల లక్షల రూపాయలతో ఏం చేస్తున్నారు అంటే ఒక ఏదో బంగారం కొనుక్కుంటున్నారు ఆడవాళ్ళు దానికి హ్యాపీగా ఫీల్ అవుతారు మీకు తెలుసు కదా సో దాని వల్ల ఏమవుతుందంటే కొంచెం మహిళా ఓట్ బ్యాంకు జగనన్న జగనన్న అనే ఒక పేరు అయితే వాళ్ళలో ఉంది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక స్థానాలు వస్తాయని కాన్ఫిడెంట్ గా చెప్పడానికి కారణం కూడా ఇట్ ఈస్ ద బెస్ట్ ఎగ్జాంపుల్ అనుకుంటున్నారు కానీ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఈ మహిళా ఓట్ బ్యాంక్ లోనే చీలికలు వచ్చినాయి ఎందుకు ఇంట్లో ఉన్న తల్లి జగన్మోహన్ రెడ్డికి వేసినప్పుడు వాళ్ళ ఇంట్లో గ్రాడ్యుయేట్ కూతురు అంటే డిగ్రీ చదువుకొని పీజీ చదువుకొని ఖాళీగా ఉన్న కూతురు మాత్రం కూటం కేసింది అంటే ఈ మహిళా ఓట్ లో చీలికలు వచ్చినాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ టు కూటమి అని క్లియర్గా చెప్పొచ్చు